పులివెందుల పట్టణంలోని స్వామి వివేకానంద పాఠశాలలో తెలుగు భాష దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులు తెలుగు ఆస్థాన కవుల వేషధారణలో నాటికలను ప్రదర్శించారు. తెలుగు వ్యవహారిక భాష పితామహుడు గిడుగు వెంకట రామమూర్తి జయంతిని పురస్కరించి ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతున్నదని తెలుగు టీచర్ వెంగముని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు భాషపై పట్టు ఉన్న ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారని, ప్రతి పాఠశాలలో విద్యార్థులకు తెలుగు భాష గొప్పతనాన్ని తెలియజేయాలని ఆయన పేర్కొన్నారు.
అదేమిటి సురన్న కవి మందార మకరందాలు జాలువారే తెలుగుని ఇష్టపడని వారెందరు. తెలుగు దేలనందు ఆ తెలుగు దేలయన్న దేశంబు తెలుగు ఏను తెలుగు అల్లబుండ తెలుగు కొండ ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స.
ఈనాడు గిడుగు రామ్మూర్తి గారి యొక్క జయంతిని పురస్కరించుకొని పిల్లలలో ఏదో ఒక వెలితి ఉంది అనే ఉద్దేశంతో నేను డైరెక్టర్ సార్ని అడగడం జరిగింది. తర్వాత వచ్చేసి ఆయన మీకు ఏమి చేయాలనుకుంటున్నారో అది చేయండి అని పూర్తి స్వేచ్ఛని ఇచ్చినటువంటి చరణ్ సార్ గారు, తర్వాత చైర్మన్ సార్ అయినటువంటి సోమశేఖర్ రెడ్డి సార్ గారు, తర్వాత పద్మలత మేడం గారు, వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో పిల్లల దగ్గరికి వెళ్ళి నేను ఈ విధంగా భువన విజయం అనే కార్యక్రమాన్ని మీతో చేపియాలనుకుంటున్నాను అని చెప్పడంతో వాళ్ళు ఉత్సాహంగా మమ్మల్ని మమ్మల్ని ఎన్నుకోండి మమ్మల్ని ఎన్నుకోండి అని వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని చాటి చెప్పారు. అందులో పిల్లల యొక్క పాత్ర కూడా ఉంది. పిల్లలే కూడా నాకు సహకరించి ఫలాని వాళ్ళను తీసుకుంటే బాగుంటుంది సార్ అని చెప్పి చెప్పడం వల్ల ఆ భువన విజయ కార్యక్రమాన్ని ఈ విధంగా చేపట్టాము. పిల్లలు చాలా అద్భుతంగా చేశారని నేను అనుకుంటున్నాను. చాలామందికి తెలియదు అసలు ఈ రోజు గురించి. అసలు గిడుగు రామ్మూర్తి గారు అంటేనే మనకు గుర్తుకు రావాలి. మనం మాట్లాడే ప్రతి పలుకులో, ప్రతి మనం మాట్లాడే ప్రతి మాటలో కూడా ఆయన ఊపిరిందని మనం గ్రహించాలి. కానీ నేటి కాలంలో అవన్నీ కూడా లేవు. అసలు గిడుగు రామ్మూర్తి అంటే ఎవరు అనేది వస్తుంది. ఎందుకంటే ఆయన తెలుగు ఉద్యమం నడిపినటువంటిది, తెలుగు భాష కోసము పోరాడినటువంటి యోధుడు, చాలా గొప్పవాడు. ప్రతి విషయాన్ని కూడా కులంకుశంగా వివరించి ప్రజలలో చైతన్యం కలిగించడానికి ఆయన పడినటువంటి శ్రమ పెట్టుబడిగా చేసుకొని ఈనాడు మనమందరం కూడా తెలుగు మాట్లాడుతున్నాం. వీళ్ళల్లో కొంతమంది వచ్చేసి పరభాషకు బానిసలైపోయినారని నా ఉద్దేశం.
ఎంతోమంది మనం పాఠశాలలో చూస్తున్నాం, ఎక్కువ ప్రాముఖ్యత ఇంగ్లీష్ మీడియం అంటూ ఇంగ్లీష్ మీడియం అంటూ చిన్న పిల్లలను వచ్చేసి మరీ మాటలు కూడా రానటువంటి పిల్లలతో మమ్మీ డాడీ ఇవన్నీ పలికిస్తూ ఉన్నారు. కానీ మధురమైనటువంటి మాటలను తేలు తేనె లొలికేటువంటి తీయదనాన్ని మర్చారు. అమ్మ నాన్న అనే ఆప్యాయత మనం ఎక్కడ చూసినా కూడా లేదు మనం. కానీ ఇలాంటి సమయంలోనే ప్రభుత్వాలు కావచ్చు, ఇంకా తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంపొందించే విధంగా, అభివృద్ధి చేసే విధంగా ప్రతి ఒక్కరూ దీనికి మార్గదర్శులు కావాలని నేను ఆశిస్తున్నాను. ఇంకొక విషయం చెప్పాలంటే తెలుగు భాష దినోత్సవం అని మనం చెప్పుకుంటున్నాం. ఇది వేడుక మాత్రమే కాదు, లేదా వేదిక మాత్రమే కాదు, మన తెలుగు సాహిత్యాన్ని ప్రపంచానికి సాటి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. మదర్స్ డే అంటారు, ఆ రోజు ఒక్కరోజైనా మనకు అమ్మ అనేది గుర్తుకొచ్చేది. ఫాదర్స్ డే అంటారు, ఆ ఒక్కరోజైనా మనకు నాన్న గుర్తుకొచ్చేది. అదే విధంగానే తెలుగు భాష దినోత్సవం అనేది ఒక్క రోజు కాదు, మన ఊపిరినంత వరకు మనం మాట్లాడే ప్రతి పలుకు మనకు గుర్తుండిపోవాల మనం తెలుగు వాళ్ళం అనేది. ఆ భాష ఔన్నత్యాన్ని మనము ఎంత చక్కగా మాట్లాడుకుంటే అంత బాగుంటుంది.